Welcome to MANATV. Emmiganur నియోజకవర్గం ఎమ్మిగనూరు మండల కేంద్రంలోనే జరిగిన నవరత్నాల అమలులో భాగంగా నాలుగో విడత ఆసరా కార్యక్రమంలో స్థానిక ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు కె చెన్నకేశవరెడ్డి, ఎమ్మిగనూరు వైస్సార్సీపీ సమన్వయకర్త శ్రీమతి.బుట్టా రేణుక మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నవరత్నాల అమలులో భాగంగా 11/4/2019 నాటికి స్వయం సహాయక సంఘాల యొక్క బ్యాంకు లింకేజీ అప్పు విలువలను వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా తిరిగి చెల్లించాలని నిర్ణయించింది. కర్నూలు జిల్లాలోని ఎమ్మిగనూరు మండలంలో 11/4/2019 నాటికి బ్యాంకు లింకేజీ అప్పు విలువ ఉన్న స్వయం సహాయక సంఘాలు 784 సభ్యులు 7,882 మంది మొత్తము 1667.35 కోట్ల రూపాయలు ఈ మొత్తం 4 విడతలుగా స్వయం సహాయక సంఘం ఖాతాలో జమ చేయడం జరుగుతుందని పేర్కొన్నారు.
సుప్రతిష్ఠితమస్తు. ధరణి లోకధారిణి ఉధృతా శివరాహేణ కృష్ణేన శతబాహునా ధ్రువంతే.
మండల కన్వీనర్ బసిరెడ్డి గారికి, ఎంపీపీ కేసన్న గారికి, భీమిరెడ్డి అన్నకు, నజీర్ గారికి, రాజు గారికి, రెడ్డి గారికి, ఈవో గారికి, గ్రామ పెద్దలకి, గంగాధర్ రెడ్డి గారికి, గ్రామ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను. ముఖ్యంగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం ఎంతో పురాతనమైనది. ఇక్కడ ఉన్న గ్రామస్తులకు మీకు మాకంటే ఎక్కువగా బాగా తెలుసు. ఇది రాముడి చేత నిర్మించబడిన ఆలయం అని అందరూ చెబుతున్నారు. మరి ఇంతటి ప్రసిద్ధిగాంచిన ఆలయాన్ని ఎంతో అభివృద్ధి చేసుకొని మన కర్నూలు జిల్లాలో విభజన తర్వాత మంత్రాలయం ఒకటే ఒక పెద్ద టెంపుల్. మరి ఇలాంటి పురాతనమైన టెంపుల్స్ ని మనం అభివృద్ధి చేసుకొని అన్నిటికంటే కూడా పెద్ద టెంపుల్ గా తీర్చిదిద్దుకోవాలి. శివరాత్రి ఇప్పుడు చాలా గొప్పగా ఇక్కడ పూజలు జరుగుతాయి. మరి ముఖ్యంగా మనం అందరం కలిసి ఈరోజు మన ఎమ్మెల్యే గారిని అభినందించాలి. ఆయన సహకారంతోనే ఈరోజు ప్రభుత్వం నుంచి మనకు ఫండ్స్ రావడం జరిగింది. అలాగే గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా వారి వంతు సహాయంతో ఈరోజు ఇంకా కొన్ని ఫండ్స్ ని ఏర్పాటు చేయడం, మాకు తోచిన సహాయం మేము కూడా చేయడం, అలా ప్రతి ఒక్కరూ కూడా ఒక చెయ్యి వేస్తే. పెద్దలు ఎమ్మిగనూరు శాసనసభ్యులు శ్రీ చెన్నకేశవరెడ్డి గారికి,
కొంచెం సైడ్ ఇవ్వండి అబ్బా.
సర్పంచ్ గారికి, కమిటీ మెంబర్స్, ఈఓ గారికి, గ్రామ పెద్దలకి, గంగాధర్ రెడ్డి గారికి, గ్రామ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం ఎంతో పురాతనమైనది. ఇక్కడ ఉన్న గ్రామస్తులకు మీకు మాకంటే ఎక్కువగా బాగా తెలుసు. ఇది రాముడి చేత నిర్మించబడిన ఆలయమని అందరూ చెప్తున్నారు. మరి ఇంతటి ప్రసిద్ధిగాంచిన ఆలయాన్ని ఎంతో అభివృద్ధి చేసుకొని మన కర్నూలు జిల్లాలో విభజన తర్వాత మంత్రాలయం ఒక్కటే ఒక పెద్ద టెంపుల్. మరి ఇలాంటి పురాతనమైన టెంపుల్స్ ని మన అభివృద్ధి చేసుకుని అన్నిటికంటే కూడా పెద్ద టెంపుల్ గా తీర్చిదిద్దుకోవాలి. శివరాత్రి ఇప్పుడు చాలా గొప్పగా ఇక్కడ పూజలు జరుగుతాయి. మరి ముఖ్యంగా మనం అందరం కలిసి ఈరోజు మన ఎమ్మెల్యే గారిని అభినందించాలి. ఆయన సహకారంతోనే ఈరోజు ప్రభుత్వం నుంచి మనకు ఫండ్స్ రావడం జరిగింది. అలాగే గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా వారి వంతు సహాయంతో ఈరోజు ఇంకా కొన్ని ఫండ్స్ ని ఏర్పాటు చేయడం, మాకు తోచిన సహాయం మేము కూడా చేయడం, అలా ప్రతి ఒక్కరూ కూడా ఒక చెయ్యి వేస్తే తప్పకుండా మనం ఈ ఆలయాన్ని మంచిగా నిర్మించుకొని.
ఒకరు ఏర్పాటు చేసినటువంటి మతం కాదు మనది. అది ఒక ధర్మం ప్రకారము, సమాజం ప్రకారము పుట్టినటువంటి వచ్చేటువంటి ధర్మాన్నే మనం హిందూ మతము అని పిలుచుకుంటాము. అంటే పూర్వీకులు మన పెద్దలు ఒక ధర్మం ప్రకారము దాన్ని ఏర్పాటు చేశారు. అదే ధర్మంతో మనము కలుసుకుంటున్నాం. దానికి మను చక్రవర్తి అయిన ఆ కాలంలో రాజ్య పరిపాలన ఏ విధంగా చేయాలా, ఏ విధంగా వృత్తుల వారిగా కులాలు విభజించాలా అని అప్పటి పద్ధతి ప్రకారమైన కులాలు, చర్మకారుల్ని, అదేవిధంగా మిగతా కులాల వారిని ఆయన వర్గీకరించడం జరిగింది. మనం వివాహ చట్టంలో, తర్వాత ఆస్తి హక్కుల చట్టంలో కూడా ఇప్పటికి కూడా మన ధర్మశాస్త్ర ప్రకారంగానే మనం ఉంటా ఉన్నాం. తర్వాత ఈ హిందూ మతాన్ని ఎంతోమంది అంత క్రితము గజనీ మహమ్మద్, గోరీ మహమ్మద్ కాలంలో కూడా ముస్లింలు దండెత్తి వచ్చినారు. ఆ తర్వాత మొఘలాయులు, అలావుద్దీన్ ఖిల్జీ అంత క్రితము, ఈ విధంగా ఎంతోమంది దండెత్తి వచ్చినా కూడా వారికి భయపడకుండా హిందూ మతాన్ని రక్షించినటువంటి ఘనత కూడా ఈ మన ధర్మశాస్త్రానికి ఉంది. ఈ ధర్మశాస్త్రాన్ని నిలబెట్టింది మన ప్రాచీనులు. ప్రతి ఒక్క గ్రామంలో ఆంజనేయ స్వామి దేవాలయం ఉండాలి. ఒక నియమం, కట్ట కడపటికి ఒక దేవాలయం ఉందంటే అది ఆంజనేయ స్వామి దేవాలయం ఉండాలి. తర్వాత శివుడు, విష్ణువు అవతారాల్లో ఉండాలి. ఈ విధంగా ప్రజలే ముస్లింల నుండి కానీ, తర్వాత ఇంగ్లీష్ వారి నుండి కానీ మతాన్ని రక్షించుకున్నటువంటి సందర్భం జరిగింది. కానీ మధ్యలో ఇవాళ బీజేపీ వాళ్ళు స్వతంత్రం వచ్చిన తర్వాత దాదాపు 55 సంవత్సరాలకి బీజేపీ వాళ్ళు జనసంఘాన్ని పెట్టుకొని మేము హిందూ మత రక్షకులము, హిందూ మతాన్ని రక్షిస్తామని మన మీద ఒక మతముద్ర వేసి మనల్ని భారతీయులందరినీ విడదీయాలని ప్రయత్నం చేస్తారు. ఇవాళ హిందువులు వేరు, ముస్లింలు వేరు అనేటువంటి, క్రిస్టియన్లు వేరు అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ పరిపాలన జరుగుతూ ఉంది. మన రాజ్యాంగంలో ఏముంది, మన పెద్దలు ఏం రాసినారు ఆ కాలంలో, నెహ్రూ గారు కానీ రాజ్యాంగ పరిషత్తు కానీ ఒకరు ఏర్పాటు చేసినటువంటి మతం కాదు మనం. అది ఒక ధర్మం ప్రకారము, సమాజం ప్రకారము పుట్టినటువంటి వచ్చేటువంటి ధర్మాన్నే మనం హిందూ మతము అని పిలుచుకుంటాం. అంటే పూర్వీకులు మన పెద్దలు ఒక ధర్మం ప్రకారము దాన్ని ఏర్పాటు చేశారు. అదే ధర్మంతో మనము కలిసి ఉంటున్నాం. దానికి మను చక్రవర్తి అని ఆయన ఆ కాలంలో రాజ్య పరిపాలన ఏ విధంగా చేయాలా, ఏ విధంగా వృత్తుల వారిగా కులాలు విభజించాలా అని అప్పటి పద్ధతి ప్రకారమైన కులాలు, చర్మకారుల్ని, అదేవిధంగా మిగతా కులాల వారిని ఆయన వర్గీకరించడం జరిగింది. మనం వివాహ చట్టంలో, తర్వాత ఆస్తి హక్కుల చట్టంలో కూడా ఇప్పటికి కూడా మన ధర్మశాస్త్ర ప్రకారంగానే మనం ఉంటా ఉన్నాం. తర్వాత ఈ హిందూ మతాన్ని ఎంతోమంది అంత క్రితము గజనీ మహమ్మద్, గోరీ మహమ్మద్ కాలంలో కూడా ముస్లింలు దండెత్తి వచ్చినారు. ఆ తర్వాత మొఘలాయులు, అలావుద్దీన్ ఖిల్జీ అంత క్రితము, ఈ విధంగా ఎంతోమంది దండెత్తి వచ్చినా కూడా వారికి భయపడకుండా హిందూ మతాన్ని రక్షించినటువంటి ఘనత కూడా ఈ మన ధర్మశాస్త్రానికి ఉంది. ఈ ధర్మశాస్త్రాన్ని నిలబెట్టింది మన ప్రాచీనులు. ప్రతి ఒక్క గ్రామంలో ఆంజనేయ స్వామి దేవాలయం ఉండాలి. ఒక నియమం, కట్టకడపటికి ఒక దేవాలయం ఉందంటే అది ఆంజనేయ స్వామి దేవాలయం ఉండాలి. తర్వాత శివుడు, విష్ణువు అవతారాల్లో ఉండాలి. ఈ విధంగా ప్రజలే ముస్లింల నుండి కానీ, తర్వాత ఇంగ్లీష్ వారి నుండి కానీ మతాన్ని రక్షించుకున్నటువంటి సందర్భం జరిగింది. కానీ మధ్యలో ఇవాళ బీజేపీ వాళ్ళు స్వతంత్రం వచ్చిన తర్వాత దాదాపు 50 సంవత్సరాలకి బీజేపీ జనసంఘాన్ని పెట్టుకొని మేము హిందూ మత రక్షకులము, హిందూ మతాన్ని రక్షిస్తామని మన మీద ఒక మతముద్ర వేసి మనల్ని భారతీయులందరినీ విడదీయాలని ప్రయత్నం చేస్తారు. ఇవాళ హిందువులు వేరు, ముస్లింలు వేరు అనేటువంటి, క్రిస్టియన్లు వేరు అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ పరిపాలన జరుగుతూ ఉంది. మన రాజ్యాంగంలో ఏముంది, మన పెద్దలు ఏం రాశారు ఆ కాలంలో, నెహ్రూ గారు కానీ